సంజయుడు యుద్ధరంగమును పర్యటించి ధృతరాష్ట్రుడి దగ్గరకు వచ్చి, మహారాజా, 2 రోజుల పాటు యుద్ధరంగమును పర్యటించి యుద్ధం చూసి వచ్చాను. నేను చూసింది మీకు చెప్తాను అన్నాడు. మహారాజా, karnudu అత్యంత పరాక్రమంతో 2 రోజులు పాండవ సేనలను హడలగొట్టి చివరకు అర్జునుడి పరాక్రమానికి తలవంచి అతడి చేతిలో ప్రాణములు విడిచాడు. మహారాజా, ఇంకో విషాద వార్త. నీ కుమారుడి ఆశ అడుగంటిపోయేలా భీమసేనుడి చేతిలో దుశ్శాసనుడు హతుడయ్యాడు. భీమసేనుడు నీ కుమారుడు గుండెలు చీల్చి అతడి రక్తం తాగాడు. భీముడు ఆనాడు నిండు సభలో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు అని చెప్పాడు. దుశ్శాసనుడు మరణించాడని వినగానే సుయోధనుడు కూడా మరణించాడని తలచి ధృతరాష్ట్రుడు శరీరం కంపించగానే మూర్ఛిల్లిపోయాడు. కొంతసేపటికి తేరుకున్న ధృతరాష్ట్రుడు చాలా బాధతో, సంజయ్, నువ్వు చెప్పింది సరిగా వినలేదు. అసలు karnudu ఎలా చనిపోయాడు? అర్జునుడు కపటోపాయంతో భీష్ముడిని చంపినట్లు karnudu చంపడానికి కూడా కపటోపాయం పన్నాడా? karnudu సామాన్యుడు కాదు. పరశురాముడి శిష్యుడై బ్రహ్మాస్త్రం పొందాడు. సర్పముఖ శాస్త్రం తెలిసినవాడు, దివ్యాస్త్ర బల సంపన్నుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఉపాయశాలి. ఆ ఉపాయంతోనే అభిమన్యుడిని చంపాడు కదా. అసురవీరుడు, మాయావి, నిశాచుడు, యుద్ధ విద్యా నిపుణుడైన ఘటోత్కచుని సంహరించిన వాడు, నకుల సహదేవులను గెలిచి వదిలినవాడు. అతడి దివ్యాస్త్రాలు ఏమయ్యాయి? అవి నశించాయా లేక నిష్ప్రయోజనం అయ్యాయా? అతడి రథం విరిగిపోయిందా? సంజయ, అతడి సారథి శల్యుడు ఏం చేస్తున్నాడు? అర్జునుడు karnudu చంపుతున్నప్పుడు శకుని, కృపాచార్యుడు, అశ్వత్థామ ఏం చేస్తున్నారు? కృతవర్మను సుయోధనుడు ఎక్కువ అభిమానిస్తుంటాడు. అతడు కూడా karnudu కాపాడటానికి రాలేదా? నా కుమారుడు సుయోధనుడు ఏం చేస్తున్నాడు? అశ్వత్థామ, శకుని, కృపాచార్యుడు, కృతవర్మల వెంట ఉండగా నిష్కారణంగా karnudu ఎలా చచ్చాడు? పాండవులు karnudu మీద ఎలా దాడి చేశారు? karnudu సర్పముఖాస్త్రాన్ని అర్జునుడు ఎలా తప్పించుకున్నాడు? మిగిలిన పాండవులు karnudiతో ఎలా యుద్ధం చేశారు? ఈ 2 రోజుల యుద్ధం ఎలా జరిగింది? సుయోధనుడు క్షేమమే కదా, లేక అతడు కూడా మరణించాడా? అసలు ఇరుపక్షంలో ఎవరు బతుకున్నారు, ఎవరు చనిపోయారు అని అడిగాడు. దానికి సంజయుడు, మహారాజా, మన పక్షమున భీష్మ, ద్రోణ, కర్ణ, వికర్ణ, వృషసేన, దుశ్శాసన, లక్ష్మణులు మరణించారు. పాండవుల్లో విరాజుడు, శతానికుడు, విరాటుడు, ద్రుపదుడు, అభిమన్యుడు, ఘటోత్కచుడు, పాండ్యరాజులు మరణించారు. అలాగే మహారాజా, కౌరవసేనలో కృతవర్మ, శల్యుడు, శకుని, కృపాచార్య, ఇంకా నీ కుమారులు కొంతమంది, karnudu కుమారులు ఇంకొంతమంది బ్రతుకున్నారు. వీరి సాయంతో ఆయన నీ కుమారుడు పాండవులను జయించగలనని ధైర్యం వీడక ఆశతో ఉన్నాడు. వెంటనే ధృతరాష్ట్రుడు, ఈ karnudu అండ చూసుకునే కదా నా కుమారుడు పాండవులతో వైరం పెంచుకుంది. అలాంటి karnude లేనప్పుడు సుయోధనుడికి ఇంకా బతికెక్కడ? ఈ యుద్ధం చేయడం కూడా వృధా అన్నాడు. తర్వాత ఏం జరుగుతుందో తెలియాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.